ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఇవేనండి. కాసిన్ని మల్లె పువ్వులు, కనకాంబరాలు, బంతి పూలు, దొండకాయలు. ఈరోజు స్పెషల్ వచ్చేసి చింత చిగురు. చింత చిగురు అయితే బాగా వచ్చిందండి. ఈ మాత్రం పిక్ చేశాను. కాసిన్ని చెర్రీ టమాటోస్ ఇలా కట్ చేసుకున్న ఈ చింత చిగురుతోటి ఈరోజు పప్పు చేసేయాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కదా చింత చిగురు పప్పు. ఇది వచ్చేసి నా గార్డెన్ ఎంట్రన్స్ అండి. గులాబీ పువ్వులతోటి నా గార్డెన్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పువ్వులు అయితే చూడండి ఎన్ని పువ్వులు పడ్డాయో. ఇంకా అట్లా బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్స్ అయితే బోల్డ్ అన్ని ఉన్నాయండి, రోజ్ ఫ్లవర్స్. ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే రోజ్ ప్లాంట్స్ పెట్టాను. ఇక్కడ పింక్, అక్కడ వైట్ ఉంది, అదిగోండి వైట్ ఫ్లవర్. ఇక్కడ క్రీమ్ క్రీమ్ కలర్ ఉంటుంది కదా, హాఫ్ వైట్ అంటాం కదా, గులాబీ మొక్క అండి ఇది. మీకు మొగ్గ కూడా కనిపిస్తుంది చూడండి అది. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ బేబీ పింక్ ఉంది ఈ టమాటో ప్లాంట్ వెనక. గార్డెన్ ఎంట్రన్స్లోనే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, రోజ్ ఫ్లవర్స్ తోటి, పింక్ ఫ్లవర్ తోటి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది గార్డెన్ అంతా. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి నేను చింత చిగురు అయితే హార్వెస్ట్ చేయబోతున్నాను. అలాగే కాసిన్ని మల్లె పువ్వులు కూడా పిక్ చేయాలి. ఈరోజు స్పెషల్ వచ్చేసి హార్వెస్టింగ్ చింత చిగురు. మల్లె మొక్క వచ్చేసి నేను గార్డెన్ బయట సైడ్ ఉన్న వైపు అయితే వేశాను. ఇదేనండి మల్లె మొక్క. ఈ మల్లె మొక్క పక్కన ఇంకా కొన్ని పూల మొక్కలు, పండ్ల మొక్కలు అవన్నీ పెట్టాను. మల్లె పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయి. Day by day day by day నేను పువ్వులు అయితే హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. ఈ పూలతో పాటు కసిన్ని మనము కనకాంబరాలు కూడా పిక్ చేసుకుందాము. కనకాంబరాల మొక్కలు కూడా నేను మల్లె చెట్టు అటు సైడ్ అయితే వేశాను. రాధామనోహరం మొక్కకు కూడా పువ్వులు వస్తూ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్లాంట్, రాధామనోహరం ప్లాంట్ కూడా. మార్నింగే ఫ్లవర్స్ అయితే పిక్ చేసేస్తున్నాను. ఇంకా మొగ్గలు కూడా చూడండి చాలా పడ్డాయి. ఇప్పుడు కాసిన్ని కనకాంబరాలు అయితే పిక్ చేద్దాము. అక్కడ మీకు పర్పుల్ కలర్లో, లావెండర్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి అవి కూడా వన్ టైప్ ఆఫ్ ఫ్లవర్సేనండి. మనం పెట్టుకోవడానికి యూజ్ చేయం కానీ డెకరేటివ్గా ఉంటుంది అన్నట్లు నేను అక్కడక్కడ కొన్ని ప్లాంట్స్ అయితే వేశాను.
ఇప్పుడు కాసిన్ని కనకాంబరాలు అయితే మనము పిక్ చేసేసుకుందాము. మల్లె పువ్వులతో పాటు కనకాంబరాలు కూడా పిక్ చేశా.
ఈ మాత్రం వచ్చాయండి మల్లె పువ్వులు, కనకాంబరాలు. వీటిని మనం అల్లుకున్నామంటే ఒక మూర వేణు మల్లెపూల దండ అయితే అవుతుంది. ఈ మాత్రం వస్తాయిలేండి. మనం బయట కొన్నా కూడా ఫ్లవర్స్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి కదా మూర. ఈ మాత్రం మంచిగా గ్రో చేసుకొని మనము తగినంత కేర్ తీసుకున్నామంటే మల్లె పువ్వులు అయితే బాగా వస్తాయండి. పువ్వులైతే ఈ మాత్రం వచ్చాయి. ఇప్పుడు చింత చిగురు అయితే హార్వెస్ట్ చేద్దాం.
ఇదేనండి చింత చిగురు ప్లాంటు. మనకి పప్పుకు కావాల్సినంత చింత చిగురు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. కింది వైపున లేత లేత చిగురు చాలా బాగా వచ్చిందండి. మనము ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నామంటే ఒక బౌల్ నిండా అయితే వస్తుంది. ఈ డేకి సరిపడా చింత చిగురు అయితే హార్వెస్ట్ చేసేసుకుందాము.
చిగురు అయితే ఈ మాత్రం ఒక బుల్లి బాస్కెట్ నిండా పిక్ చేశాను. మనం పప్పు చేసుకోవడానికి సరిపడా అయితే పిక్ చేశాను. మనం ఇలా లీవ్స్ కూడా తినచ్చండి, పుల్ల పుల్లగా బాగుంటుంది.
దొండపాదు వచ్చేసి ఇదేనండి. థర్మాకోల్ బాక్స్లో అయితే నేను దొండపాదు వేశాను. కింద వైపు ఉన్న మినీ గార్డెన్లో కూడా దొండపాదు అయితే పెట్టాను. మీకు మల్లెపూలు హార్వెస్ట్ చేసుకున్నప్పుడు కనిపించే ఉంటుంది. అక్కడ గ్రిల్లుకు దొండపాదు అయితే చాలా బాగా హెల్దీగా అయితే ఉందండి. ఈరోజు కింది వైపు అయితే హార్వెస్ట్ చేయట్లేదు, ఓన్లీ పైన మాత్రమే నేను దొండకాయలు పిక్ చేస్తున్నాను. దొండకాయలు కూడా బాగానే వస్తున్నాయండి. సమ్మర్ సీజన్లోనైనా మా ఫ్యామిలీకి సరిపడా దొండకాయలు అయితే వస్తున్నాయి. ఈరోజు చూద్దాము ఏమాత్రం వస్తాయో దొండకాయలు.
దొండకాయలు అయితే ఈ మాత్రం వచ్చాయి. ఇదిగోండి, ఈ మాత్రం దొండకాయలు అయితే వచ్చాయి. ఇప్పుడు కాసిన్ని చెర్రీ టమాటోస్ పిక్ చేద్దాం.
చెర్రీ టమాటో ప్లాంట్ అండి. ఇలా ఎర్ర ఎర్రగా పండిన చెర్రీ టమాటోస్ అయితే చూడండి ఈ మాత్రం ఉన్నాయి. మనము కాసిన్ని అయితే చెర్రీ టమాటోస్ కూడా పిక్ చేసేసుకున్నాం.
చెర్రీ టమాటోస్ ఈ మాత్రం పిక్ చేశాను. ఇప్పుడు కాసిన్ని బంతి పూలు అయితే పిక్ చేద్దాం. కాసిన్ని బంతి పువ్వులు అయితే హార్వెస్ట్ చేస్తాను.
బంతిపూల మొక్క ఒక వుడెన్ బాక్స్లో వేశానండి. కొన్ని వంకాయ మొక్కలు, బంతిపూల మొక్క. ఈరోజు మనము కావాల్సినన్ని బంతి పువ్వులు అయితే హార్వెస్ట్ చేసుకుందాము.
పువ్వులైతే ఈ మాత్రం పిక్ చేశాను బంతి పువ్వులు. ఇలా చూడండి, double shade colour, maroon and orange colour, అది కూడా సింగిల్ పెటల్ అన్నమాట. ఇది బంతి పువ్వు.
ఈ ఫైవ్ అయితే హార్వెస్ట్ చేశాను.
ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో వచ్చేసి పువ్వులు, అలాగే చింత చిగురు, టమాటోస్, దొండకాయలు, కసిని బంతి పూలు, చెర్రీ టమాటోస్ ఇవైతే పిక్ చేశాను. చింత చిగురు మాత్రం ఈరోజు స్పెషల్ అండి. ఈరోజు నా దగ్గర ఉన్న మొక్కకి ఈ మాత్రం అయితే వస్తుంది. ఇది బాగా ఇప్పుడు సీజన్ కదా చింత చిగురుకి, మల్లెపూలకి, మామిడికాయలకి. మామిడి చెట్టు అయితే వేశాను కానీ అది ఇంకా కాయలు రావడానికి టైం అయితే పడుతుంది. ఇప్పుడు చింత చిగురు పూలు ఈ సీజన్కి సరిపడా అయితే బాగానే వస్తుంది. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.